అందరికీ నమస్కారం. NDC న్యూస్కి స్వాగతం.
నేను మీ ఐరాల లోకేష్ రెడ్డి, చంద్రగిరి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వైయస్ షర్మిలారెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాల్ని హౌస్ అరెస్ట్ చేయడం చాలా నీచాతి నీచమని నేను తెలియజేసుకున్నా. పోలీసు వ్యవస్థని అడ్డు పెట్టుకొని ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి తొందరలోనే గుణపాఠం చెప్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. చంద్రబాబు నాయుడు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా జనాలు చావులతో చెలగాటమాడతాడు. ఎక్కడ కూడా పోలీస్ వ్యవస్థ తీవ్రంగా విఫలమయ్యి ఈరోజు ఎంతోమంది ప్రజలు గుళ్ళు దగ్గర, అదేవిధంగా మొన్న తిరుమలలో జరిగిన ఘటనల మీద వాళ్ళ ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుందని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తానా, హోంమంత్రి అనిత గారిని ప్రశ్నిస్తానా. కాంగ్రెస్ పార్టీ తరఫున మా నాయకురాలు, అధినాయకురాలు పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి నిన్న కమిటీ వేయడమే ఈ ప్రభుత్వం ఉలిక్కిపడి దాని మీద ఆమెని ప్రెస్ మీట్ కూడా కండక్ట్ చేసుకోలేకుండా ఆమెని హౌస్ అరెస్ట్ చేయడము నీచాతి నీచమని చెప్పి నేను తెలియజేసుకుంటూ, మహిళని చూడకుండా, మహిళ అని కూడా చూడకుండా ఆమెని వీళ్ళు పోలీస్ వ్యవస్థ ప్రవర్తించిన తీరుని మేము తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తానని చెప్పి చంద్రగిరి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.